పంట రుణాలకు వడ్డీలు ఫిక్స్. అయితే ఈ రుణాలకు సంబంధించి ప్రభుత్వ అంటే ఈ జాతీయ బ్యాంకులు కానీ గ్రామీణ బ్యాంకులు కానీ ఏదైతే ఈ వడ్డీ రేట్లు అనేది వసూలు చేస్తుందో, బయట చాలా మంది కౌలు రైతులు అయితే ఉంటారు కదా, కౌలు రైతులకు సంబంధించి వాళ్ళకి ఇక్కడ భూమి వాళ్ళ పేరు మీద గుంటెడు జాగా ఉండదు, వేరే వాళ్ళకి కౌలు చేస్తేనేమో వాళ్ళకి ఈ రుణమాఫీ వచ్చే అవకాశాలు లేవు, రుణాలు తీసుకునే బ్యాంకులో రుణాలు దొరికే అవకాశాలు లేవు. సో వీళ్ళు ఏం చేస్తారు, బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి, వాళ్ళు అధిక వడ్డీలు వసూలు చేస్తున్న పరిస్థితి, వాటి మీద నియంత్రణ లేదు ప్రభుత్వాలకి. సో దానికి సంబంధించి laundering acts, money laundering acts అనేది అప్పట్లోనే తీసుకొచ్చారు, కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేదని చెప్పేసి అయితే మనం ఒక వార్త చూడొచ్చు. పంట రుణాలకు వడ్డీలు ఫిక్స్, బ్యాంకుల కన్నా 2% ఎక్కువ దాటకుండా ప్రాథమిక నిర్ణయం తీసుకున్న సర్కారు. రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఈ రుణాలు కౌలు రైతులు బయట రుణాలు తీసుకుంటారు కదా వడ్డీలకు, అధిక వడ్డీలకు, అవిట్లను ప్రభుత్వం నియంత్రిస్తుందట. ఎక్కువ వడ్డీలు వసూలు చేయకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకుంటది. ఏం తీసుకుంటుందో మొత్తం ఒకసారి చూద్దాం. రైతులకు రిలీఫ్ కలిగించే దిశగా రెవెన్యూ శాఖ ఆలోచనలు, పకడ్బందీగా మనీ ల్యాండర్స్ యాక్ట్ అమలు, పాత చట్టానికి నిర్దిష్ట మార్గదర్శకాల కసరత్తు, సవరణ లేకుండా త్వరలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. దీంట్లో పెద్ద సవరణలు అది దాన్ని మళ్ళా జాప్యం చేయకుండా టైం వేస్ట్ చేయకుండా వీటిలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇస్తారట. కలెక్టర్ అధ్యక్షతన రెవెన్యూ బోర్డుకు పవర్స్, లైసెన్స్ రెన్యువల్ మొదలు ఆడిట్ రిపోర్ట్ వరకు. దాన్ని వీళ్ళు వడ్డీలు ఇచ్చేటోళ్ళు లైసెన్స్ చేయించుకోవాలి, ఆడిట్ కూడా చేయించుకోవాలి, రిపోర్ట్ కూడా ఇవ్వాలి. CCLA దగ్గర ముసాయిదా గైడ్ లైన్స్ ఫైల్ త్వరలోనే ఆమోదం తెలుపున్న ప్రభుత్వం. అంటే ఒకవైపు ఇప్పుడు పాత రుణాలు అయితే దాదాపుగా రుణమాఫీ అయినట్టే, కొంతవరకు పాక్షికంగా అయినాయి, కొంత ఉండే ఏమైనా సమస్యలు ఉంటే ఆధార్ కార్డు విషయంలోనో పేర్లు తప్పుడు విషయంలో టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి కూడా అయిపోతాయి అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే రుణాలు ఏవైతే పంట రుణాలు తీసుకుంటారో వాటికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ ఇస్తుంది ప్రభుత్వం, వాటి మీద దృష్టి పెట్టిందిగా. అధిక ఇంట్రెస్ట్ తో రైతుల నడ్డి విరుస్తున్న ప్రైవేటు వ్యాపారుల ఆగడాలకు చెక్ పెట్టేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. వారు రైతులకు ఇచ్చే పంట రుణాలకు ఎంత వడ్డీ వసూలు చేయాలనే రేట్ను ప్రభుత్వమే ఫిక్స్ చేయనున్నది. ఎంత వడ్డీ వసూలు చేయాలనేది కూడా ప్రభుత్వమే రేట్ ఫిక్స్ చేస్తుంది. గతంలోనే రూపొందించిన మనీ ల్యాండర్స్ యాక్ట్ ను పకడ్బందీగా అమలు చేయడంపై దృష్టి సారించింది. వడ్డీ వ్యాపారులు ఇష్టారాజ్యంగా ఇంట్రెస్ట్ వసూలు చేయకుండా రైతులకు ఉపశమనం కలిగించేలా నిర్దిష్ట మార్గదర్శకాలను రూపొందించడంపై కసరత్తు జరుగుతోంది. ప్రస్తుతం CCLA దగ్గర ఉన్న ఈ ఫైల్ కు త్వరలో ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. సో ఇది చాలా అత్యవసరం నిజంగా రైతులకే కాదు, ఇప్పుడు క్రాప్ లోన్లు పంటల గురించి తీసుకునే రైతులే కాదు, చాలా మంది పేద మధ్యతరగతి వాళ్ళు బయట వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి. వాళ్ళేమో రకరకాలుగా భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఆస్తులు తనఖా పెట్టుకోవడం, అధిక వడ్డీలు వసూలు చేయడం, సో చాలా ఇబ్బందులకైతే గురవుతున్నారు. మన దృష్టి కూడా చాలా విషయాలు కూడా వచ్చినాయి. సో ప్రస్తుతం జాతీయ గ్రామీణ బ్యాంకులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు వసూలు చేస్తున్న పంట రుణాలకు గరిష్టంగా 1.5% నుండి 2% కన్నా ఎక్కువ ఉండకూడదనే ప్రాథమిక నిర్ణయం తీసుకుంది. ఇది బ్యాంకులకు సంబంధించి ఏమో 2% కంటే దాటద్దు. ఇక రాష్ట్రంలో దాదాపు 60% మందికి పైగా రైతులు ప్రైవేటు అప్పులపైనే ఆధారపడుతున్నారు. చూసిరా, మొత్తం ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులల్లా 60% పైగా రైతులు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరనే తీసుకుంటున్నారట. ఇక చూడరు, ఓ రుణమాఫీ రుణమాఫీ రైతులు క్రాప్ లోన్ అని మనం ఎంత గగ్గోలు పెడతాం, ఎంత వ్యవస్థ నడుస్తూ ఉంటది, రాష్ట్రం అంతా సాటిస్ఫై అయింది అనుకుంటాం. కానీ ఒక 100 మంది రైతులు వ్యవసాయం చేస్తే అలా 60 మంది బయటనే రుణాలు తీసుకుంటారు. ఇక పూర్తి స్థాయిలో వ్యవసాయం చేసే రైతులకు రుణాలు అందింది ఎక్కడ? ఈ రుణమాఫీ వల్ల వాళ్ళు లబ్ధి పొందింది ఏడా? ఇక చూడరు, అప్పులపైన ఆధారపడుతున్నారని బ్యాంకుల నుంచి రుణం పుట్టకపోవడమే ఎందుకు కారణం అని చెప్పేసి అది అంటారు. ఇది 7వ పేజీలో ఉంది, చూద్దాం పూర్తిగా. చూస్తారా, చిన్న సన్నకారు రైతులే 80-90% ఉంటారు. దాంట్లో కౌలు రైతులే 60% మంది బయటనే అప్పులు తీసుకుంటారట. ఇక ఈ రుణమాఫీ పేరు చెప్పి పార్టీలు అధికారంలోకి రావడం, ఈ అధికారం మీద ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టడం, ఇవన్నీ చూస్తా ఉన్నాం. ఇక పంట రుణాలకు వడ్డీ చూద్దాం. కారణం అన్నది రైతు సంఘాల ప్రతినిధుల అభిప్రాయం. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం థర్డ్ ఫేజ్ రుణమాఫీ సందర్భంగా వివిధ బ్యాంకులతో పాటు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నుంచి వివరాలు తెప్పించుకున్నారు. థర్డ్ ఫేజ్ రుణమాఫీ చేసేటప్పుడే ఈ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ వివిధ బ్యాంకులతో పాటు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నుంచి వివరాలు తెప్పించుకున్నట. వాటి ప్రకారం రాష్ట్రంలో దాదాపు 42 లక్షల మంది రైతులు బ్యాంకుల నుంచి రుణాలే తీసుకోలేదని తెలిసింది. ఇక చూడు ఎంత దారుణం, మనం రుణమాఫీ అని చెప్పేసి జబ్బలు దరుచుకుంటాం కదా, 42 లక్షల మంది రైతులు బ్యాంకుల నుంచి రుణాలే తీసుకోలేదట, తీసుకున్న వాళ్ళే వీళ్ళు. ఇందులో ఎక్కువ మంది కౌలు రైతులే కావడం గమనార్హం. మరి కౌలు రైతులు ఏడికెళ్ళి తీసుకుంటారు? ప్రభుత్వ బ్యాంకులు ఏడికెళ్తే అసలు రైతులకే ఇచ్చే పరిస్థితి లేనప్పుడు కౌలు రైతులకి ఏడికెళ్ళిస్తున్నాయి బ్యాంకులు. ఇక సొంత సాగు భూమి లేకపోవడం, పట్టాదారు పాస్బుక్లకు అర్హత లేకపోవడంతో వారికి బ్యాంకుల నుంచి అప్పు పుట్టడం లేదు. కానీ కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నందుకు ప్రైవేట్ వడ్డీ వ్యాపారాల నుంచి రుణం తీసుకోవడం మినహా వారికి మరో మార్గం లేకుండా పోయింది. అధిక వడ్డీల భారాన్ని మోయలేని పరిస్థితులను గమనంలోకి తీసుకున్న ప్రభుత్వం దిద్దుబాటు చర్యలపై ఫోకస్ పెట్టింది. మరి ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపడుతుందో చూద్దాం. ప్రైవేటు వడ్డీ వ్యాపారులు వసూలు చేసే వడ్డీకి నిర్దిష్టమైన కొలమానం లేకపోవడమే. దానికి ఒక నిర్దిష్టమైన కొలమానం కానీ నిర్దిష్టమైన ప్రణాళిక కానీ లేదు. బయట ప్రైవేట్ వ్యక్తులు ఏంది, ఒకడు 5 రూపాయల వడ్డీ, ఒకటి 10 రూపాయల వడ్డీ, ఒకటి 20 రూపాయల వడ్డీ దాకా కూడా పోతున్న పరిస్థితి. అంటే అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి బయట. మరి మన అవసరాన్ని తీసుకున్నప్పుడు అంత పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో వాటి మీద కూడా ప్రభుత్వం నియంత్రణ చేపట్టబోతోంది. ఒక్కోసారి ఇది 45% దాటిపోతుందట. చూడుర్రి, జాతీయ బ్యాంకులు గరిష్టంగా 7% మేర మాత్రమే వడ్డీని విధిస్తుంటే ప్రైవేటు వ్యాపారులు 7%కి 45%కి ఎంత పెద్ద డిఫరెన్స్ ఉందో చూసిర్రా. అసలు ఎంత దారుణమైన పరిస్థితిలో మన రాష్ట్రం ఉంది. రాష్ట్రం యొక్క రైతుల పరిస్థితిని చూడరి. ప్రైవేట్ వ్యాపారుల వడ్డీకి ఎలాంటి నియంత్రణ లేకపోవడంతో రైతులకు అన్నం తింటారు కదా, గడ్డి ఏం తింటలేరు కదా ఈ వడ్డీ వ్యాపారులు కూడా.
రెక్కలు ముక్కలు చేసుకొని దేశానికి అన్నం పెట్టడానికి కష్టపడుతున్న రైతుల దగ్గర ఈ 45% వడ్డీ తీసుకోవడానికి ఏమన్నా కనికరం అనిపిస్తలేదా రవి? అసలు మనుషులేనా మీరేమన్నా? వాళ్ళ రక్తం తాగుతారు మీరు. అప్పుడు నరరూప రాక్షసులు లెక్క తయారయ్యారు. వెనకటి కాలంలో దేవుడు రాక్షసులు ఎట్లున్నో మీరు గట్ల తయారయ్యారు. ఆ kcr చెప్పిండు చూడు గతంలో, పిక్క తినే దానికి పుట్టురు మరి ఆ ఊరుకోడు ఊరుకోడని. ఇవాళ వడ్డీ వ్యాపారుల రూపంలో ఇట్లా పుట్టిరు. ఒక పద్ధతి పాటు ఉండాలి. ఏంటి ఓకే, ఆ అప్పులు తీర్చలేక వడ్డీలను కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారనే వివరాలు రెవెన్యూ శాఖ దృష్టికి వెళ్ళాయి. రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న ఈ పరిస్థితి తలెత్తడంతో కంట్రోల్ చేయడం అనివార్యమని భావించింది. స్వయంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ శాఖ అధికారులకు కొన్ని సూచనలు చేసి నియంత్రణ కోసం తీసుకోవాల్సిన చర్యలను సూచించాలని ఆదేశించారట. ప్రైవేటు వడ్డీ వ్యాపారులు ఎంత వడ్డీ ఇవ్వాలో, అప్పులు ఇవ్వాలో ప్రభుత్వమే స్పష్టంగా పేర్కొనేలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ దిశగా కసరత్తు జరుగుతోంది. ఈ కసరత్తు చాలా ఫాస్ట్గా జరగాలి. బయట ప్రైవేట్ వడ్డీ వ్యాపారులు ఎంత శాతం వడ్డీ వసూలు చేయాలి, ఎంత ఇవ్వాలనేది కూడా ప్రభుత్వం నిర్ణయించాలి. ఉమ్మడి రాష్ట్రంలోనే మనీ లెండర్స్ యాక్ట్ రూపకల్పన. ఇది మనీ లెండర్స్ యాక్ట్ అనేది ఉమ్మడి రాష్ట్రంలోనే రూపకల్పన అయిందట. మరి ఏది తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అయిపోయా, ఇది వరకు కూడా అది అమల్లో లేదు. ఉమ్మడి రాష్ట్రంలోని మనీ లెండర్స్ యాక్ట్ రూపొందించినా పటిష్టంగా అమలు కావడం లేదని రైతు సంఘాల ప్రతినిధులు మంత్రి. నాకు ఇక్కడ ఒక అనుమానం ఉంది. ఇక్కడ ఈ మనీ లెండర్స్ యాక్ట్ అమలు అవుతుంది కావచ్చు, బయట వడ్డీ వ్యాపారాలను ప్రభుత్వం కొంతవరకు నియంత్రిస్తుంది కావచ్చు. మన దగ్గర ఉన్న దరిద్రం ఏంటంటే ప్రతి దానికి ఒక ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఇది ఈ దీంట్లో ఏవైతే గైడ్ లైన్స్ ఇస్తారో గింతనే వడ్డీ వ్యాపారం చేయాలి, గింతనే తీసుకోవాలని వాడు ఆ ప్రొఫార్మా ప్రొసీజర్ ఫాలో అవుతాడు. కానీ అన్అఫీషియల్లీ ఇంకో బాట రాసుకుంటాడు. ఇట్లా కూడా మోబైతారు చూడు. ఈ 7% వసూలు చేస్తున్నాం అని ఒకటి రాస్తాడు, ఇంకో దాంట్లో 15%కి ఇస్తా అప్పు లేకపోతే లేదని ఇంకోటి రాపేసుకుంటారు రైతులతో. సో ప్రభుత్వమే ఈ కౌలు రైతులకు ఏమన్నా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. కానీ బయట నేను నియంత్రిస్తా అంటే వాడు ఇంకో దారి తప్పు దారి దొక్కుతాడు, ఇంకేదో ఆల్టర్నేటివ్ వెతుక్కుంటాడు. ఇలా జరుగుతుంది కదా ప్రామిసర్ నోటి మీద వాడు రాసేది ఒకటి, వాడు సాటుకు చేసేది ఒకటి. ప్రభుత్వం దృష్టి ఉంది, ప్రభుత్వాన్ని తప్పుదో పట్టిస్తలేవా ఈ ప్రైవేటు వ్యవస్థ అంతా? దీన్ని ఈ రూల్స్ ఫిక్స్ చేయాలి. ఈ నియంత్రణ ఉండడంతో పాటు ప్రభుత్వం కూడా కౌలు రైతుల గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కౌలు రైతులకు ఎలా రుణాలు ఇవ్వాలి, కౌలు రైతులకు ఈ రైతు భరోసా ఎట్లా ఇవ్వాలి, ఎంత తొందర ఇవ్వాలి, అవిట్ల మీద దృష్టి సారిస్తే బాగుంటది. ఇది కూడా ఒక వరకు మెచ్చుకోదగ్గదే. ఇక అసెంబ్లీలో చట్ట సవరణ చేయాల్సిన అవసరం లేకుండా కేవలం ఎగ్జిక్యూషన్ ఆర్డర్తోనే ప్రైవేట్ వడ్డీ వ్యాపారులు ఆగడాలను అరికట్టవచ్చని తెలియజేశారు. పేద కౌలు రైతులకు ఉపశమనం కలిగించవచ్చని మంత్రికి వివరించారు. మనీ లెండర్స్ యాక్ట్ లో పేర్కొన్నట్టుగా ప్రతి ప్రైవేటు వడ్డీ వ్యాపారి విధిగా రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు మీరు రైతులు కూడా బాగా ఆలోచించుర్రి. బయట క్రాప్ లోన్లు అంటే బయట మీ క్రాప్ లోన్ అంటే ఇక ప్రభుత్వం దగ్గర క్రాప్ లోన్ అంటే కానీ బయట ఎవరి దగ్గర అప్పు తీసుకునేటప్పుడు వాడు రిజిస్ట్రేషన్ చేసుకుంటా లేదా, వాడు ఇయర్లీ దాన్ని రెన్యువల్ చేసుకుంటున్నా లేదా, దాన్ని నమ్మొచ్చా లేదా అని చూసుకొని తీసుకోరు. బయట ఎవరి దగ్గర తీసుకున్న తర్వాత మోసపోయి అధిక వడ్డీలకు వాడు ఇబ్బంది పెడుతుంటే మీరు ప్రభుత్వం దగ్గరకు పోలీసుల దగ్గర పోతే వాళ్ళు కూడా చేసేది ఏముండదు. ఆడ వాస్తవానికి అయితే ఏం చేసే పరిస్థితి ఉండదు. మీరు తీసుకునేటప్పుడే వాడు రిజిస్టర్డా లేదా, ప్రభుత్వానికి పన్ను కడుతున్నా లేదా, ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకున్నా లేదా చూసి వాని దగ్గర కనుక మీరు అప్పు తీసుకుంటే ప్రభుత్వం వాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పేద కౌలు రైతులకు ఉపశమనం కలిగించవచ్చని మంత్రికి వివరించారు. మనీ లెండర్స్ యాక్ట్ లో పేర్కొన్నట్టుగా ప్రతి ప్రైవేట్ వడ్డీ వ్యాపారి విధిగా రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు రెవెన్యూ సైతం తీసుకోవాల్సి ఉంటుంది. వార్షిక ఆడిట్ రిపోర్ట్ సైతం కలెక్టర్ కు సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఇవేవి సీరియస్ గా అమలు కాకపోవడంతో ఇక నుంచి పటిష్టంగా ఉండాలని మంత్రి నొక్కి చెప్పారు. లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారం చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకునేలా ప్రభుత్వం ఆలోచిస్తోంది. బాగా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి వడ్డీ వ్యాపారులు. ఇక చట్టంలో పక్కా నిబంధనలు ఉన్నప్పటికీ అమల్లో లొసుగులపై మంత్రి సీరియస్ గా ఉన్నారు. వడ్డీ వ్యాపారులకు లైసెన్సులు ఇవ్వడంలో, రెన్యువల్ చేయడంలో, యాన్యువల్ ఆడిట్ రిపోర్టుల సమర్పణలో ఎలాంటి లొసుగులకు తావు లేకుండా కలెక్టర్ అధ్యక్షతన రెవెన్యూ బోర్డులు పటిష్టంగా పనిచేసేలా ప్రభుత్వం ఆలోచిస్తోంది. అప్పుల బాధలు, వడ్డీల భారాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్న అన్నదాతల్లో ఎక్కువగా పేద కౌలు రైతులే ఉంటున్నారు. రైతు సంఘాల ప్రతినిధుల ద్వారా ప్రభుత్వం తెలుసుకున్నది వీలైనంత త్వరలోనే ఈ వడ్డీ రేటును ఫిక్స్ చేయడంతో పాటు పక్కా నియంత్రణ కోసం ఉత్తర్వులు విడుదల చేసేలా కసరత్తు జరుగుతోంది. ఇక ఇది అసలు ఈ కౌలు రైతులు ఈ రుణాలు సంబంధించిన అంశం వచ్చింది కాబట్టి అసలు మన యాంకర్ నరేష్ అన్న కూడా ఇలా గ్రౌండ్ పోయిండు. అంటే ఈ 2 రోజుల నుంచి ఎందుకు వస్తలేడంటే నిజంగా ప్రతిరోజు వందల మంది రైతులు నిజంగా లైవ్ మనకు టైం సరిపోవట్లేదు. అంతమంది రైతులు ఒకరికొకరు ఒకరికొకరు ఫోన్ చేసిన పరిస్థితి. రుణమాఫీ అసలు జరిగిందని కొంతమంది, జరగలేదని కొంతమంది, సార్ మాది అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి, 2 లక్షల లోపట్నే ఉంది రుణం, అయినా కూడా మాకు రుణమాఫీ కావట్లేదు సార్ అని కొంతమంది. ఇట్లా రైతులు ప్రతి రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి అనేక రకరకాల సమస్యలతోటి మన వాహిని టీవీని అయితే ఆశ్రయించడం జరుగుతుంది. నరేష్ అన్న ప్రతిరోజు రైతులు విన్నవించుకుంటున్నారు. రైతుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలా మన vahini tv అయితే ఎంతగానో ఎనలేని కృషి చేస్తుంది. అయితే ఎంతసేపు స్టూడియోలో ఉండి మాట్లాడేం కాదు, ఈ రుణమాఫీకి సంబంధించిన అంశాలని మనకు ఫోన్లు రాని వాళ్ళే ఫోన్ చేస్తారు కదా, వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది, అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేయడంలో భాగంగానే మన యాంకర్ నరేష్ అన్న, జర్నలిస్ట్ నరేష్ అన్న ఇవాళ గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది. 2 రోజుల నుంచి వివిధ ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో కూడా తిరుగుతున్నాడు. అసలు నిజంగా రుణమాఫీ ఎంతవరకు అయింది, ఎవరెవరు కాలేదు, కాకపోతే రుణమాఫీ ఎందుకు కాలేదు అనే అంశాల మీద అయితే ఆయన విస్తృతంగా క్షేత్రస్థాయిలో అయితే పర్యటిస్తున్నాడు. దానికి సంబంధించిన వివరాలు కూడా మనం మరికొద్ది సేపట్లో నరేష్ అన్న అందుబాటులోకి వస్తే ఆయన కూడా మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక